హాయ్ అండి, welcome to my channel Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి పూల్ మఖానా పాయసం అండి. వీటినే తామర గింజలు అని కూడా అంటారు. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. వెయిట్ లాస్ అవ్వచ్చు, ఇంకా డైజెషన్ కూడా బాగా అవుతుంది. వీటిలో న్యూట్రియంట్స్ అనేవి పుష్కలంగా ఉంటాయండి. వీటిలో పిండి పదార్థాలు, కాల్షియం, ఫాస్ఫరస్ అండ్ ఐరన్ లాంటి న్యూట్రియంట్స్ చాలా చక్కగా ఉంటాయండి, పుష్కలంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వచ్చు, ఇంకా గుండె దడ, నిద్రలేమి, చికాకు వంటి ఎన్నో సమస్యలను దూరం చేస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా, యవ్వనంగా ఎప్పుడూ మెరిసేటట్లు చేస్తుందండి. గ్లో కూడా ఉంటుంది. వీటిని తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. కండరాలు దృఢంగా తయారవడానికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకెందుకు లేట్, ఈ వీడియోలో చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేయాలో. ముందుగా నేనైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఈ కప్పు పూల్ మఖానా అయితే తీసుకున్నాను. తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న మంట మీద ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువగా అయితే హీట్ చేయకూడదండి. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్యలో కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా కలుపుతూ ఉండాలి. టూ మినిట్స్ తర్వాత వీటిని అయితే ఒక సైడ్ బౌల్లో తీసుకుని పెట్టుకోవాలి. ఫస్ట్లో అయితే ఎంత సాఫ్ట్గా ఉంటాయో ఇప్పుడు అంత డ్రై అయిపోతాయండి. ఇలా విరిచిన పొడిలా అయిపోతాయి. వీటిని అయితే సైడ్కి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ స్పూన్స్ అయితే గీ వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మొత్తము ప్యాన్ మొత్తం అయితే సర్దుకోవాలి. ఇప్పుడు నేనైతే హాఫ్ కప్ అయితే జీడిపప్పు అయితే తీసుకున్నాను. తీసుకొని దీంట్లో వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. లైట్గా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే ఇవి సైడ్కి తీసి పెట్టుకోవాలి. దీంట్లోనే కొంచెము కిస్మిస్ కూడా వేసుకొని అవి లైట్గా ఆయిల్లో వేయగానే లైట్గా పొంగుతాయి కదండి, అప్పుడే సైడ్కి తీసుకొని పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇవి కూడా బబుల్స్లా అయిపోతున్నాయి కదా. ఇప్పుడైతే వీటిని సైడ్కి తీసుకొని పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో లైట్గా గీ అనేది ఉంటుంది కదా, దీన్ని ఒక చిన్న బౌల్లో వేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇది మనకి లాస్ట్లో అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు మందంగా ఉండే ఒక గిన్నెనైతే స్టవ్ పైన పెట్టుకోవాలి. దాంట్లో టూ గ్లాసెస్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి.
మిల్క్ అనేది యాడ్ చేసుకున్నాక అవసరం అనిపిస్తే కొంచెం హాఫ్ గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పాలు మరిగేలోపు ఈ పూల్ మఖానాని పావు కప్పు తీసుకొని దాంట్లో వన్ స్పూను షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా లైట్గా నలిపి దాంట్లోనే ఐదు యాలకులు, వన్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనివలన పాయసం ఇంకా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి, చాలా మెత్తగా అయితే గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, దీంట్లో అయితే ఈ పొడి చేసుకున్న పిండిని అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ అయితే వేసుకోవాలి. లేదంటే కొంచెము పౌడర్ పైకి తేలి ముద్దల్లా కట్టేస్తుంది. చూడండి, ఇది వేయడం వలన చాలా చిక్కగా అవుతున్నట్టు అనిపిస్తుంది కదా. అండ్ స్మెల్ కూడా చాలా మంచిగా అయితే వస్తుంది, ఎందుకంటే యాలకులు వేసాం కదా దీంట్లో. ఈ పౌడర్ వేసినాక ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అండ్ మధ్యలో లైట్గా చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. స్వీట్లో అయినా దేంట్లో అయినా సాల్ట్ అనేది యాడ్ చేస్తేనే ఇంకా టేస్ట్ ఉంటుంది. కొంతమంది స్వీట్ చేసేటప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేయరు, కానీ లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను పావు కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ తక్కువగా ఉంటేనే ఇంకా స్వీట్ కూడా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ స్వీట్ అయినా చాలామందికి నచ్చదు. మాకు షుగర్ క్వాంటిటీ తెలియడం లేదు, స్వీట్ చాలా ఇంకా స్వీట్గా అయిపోతుంది అనుకునే వాళ్ళు స్వీట్ పంచదార వేసే ముందే కొంచెం లైట్గా వేసుకుంటే తర్వాత టేస్ట్ చూసినాక మళ్ళీ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సైడ్కి పెట్టుకున్న పూల్ మఖానాని దీంట్లో వేసుకోవాలి. కొంచెం మెల్లగా అయితే కలుపుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. దీన్ని ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. లైట్గా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మధ్య మధ్యలో చూసుకోవాలండి, ఇంకా చాలా మెత్తగా అయిపోతే టేస్ట్ ఉండదు. సో ఇలా కొంచెం కొంచెంగా పైకి తీసి చూస్తే తెలిసిపోతుంది, లేదంటే ఒక ఒకటి నొక్కి చూసినా తెలిసిపోతుంది అది మెత్తగా అయ్యే లేదో. మెత్తగా అయ్యి కొంచెం చిక్కబడినాక ఇప్పుడు ఫ్రై చేసుకున్న జీడిపప్పు అండ్ కిస్మిస్ వేసుకోవాలి. వేసుకొని లాస్ట్లో మనం సైడ్కి పెట్టుకున్న గీ ఉంటుంది కదా, ఫ్రై చేసిన గీ, లేదంటే వేరేగా ఉన్న గీ అయినా వేసుకోవచ్చు. దీంట్లో వన్ స్పూన్ గీ అయితే వేసుకుంటే స్వీట్ అనేది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో వన్ స్పూన్ అయితే బాదం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. దీనివల్ల స్మెల్ అనేది చాలా బాగా అయితే వస్తుంది.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ సైడ్కి పెట్టుకొని తింటే స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళకి కూడా ఈజీగా వస్తుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.